మాతృదేవోభవ, పితృదేవోభవ. ఇప్పుడు మనము శనీశ్వరుని యొక్క, శని భగవానుని యొక్క వక్రగతి గురించి మనం చర్చించుకోబోతున్నాం. జూలై నెల పదమూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ వక్ర మార్గంలో ఆయన ప్రయాణం సాగిస్తూ ఉన్నారు. ఈ వక్ర మార్గంలో ప్రయాణించటం వలన ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో మిమ్మల్ని ఏదో భయభ్రాంతులు చేసేసి శని వక్రించేశాడు, మీకు ఈ రాశుల వాళ్ళకి చాలా భయంకరమైనటువంటి కష్టాలు వచ్చేస్తాయని చెప్పడం ఏమీ ఉండదు, మామూలుగానే ఉంటుంది. కాస్త కొద్ది ఇబ్బందులు ఉంటాయి, కాదంటలేదు. దానికోసం మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి మీ చేత వేలో లక్షలు ఖర్చు పెట్టించడం ఇదేది మా ఉద్దేశం కాదు. అలాగే కొన్ని రాసుల వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంత మాత్రం చేత మీకేదో బల్లగుద్దు చెబుతున్నా రాసి పెట్టుకో ఇలాగే జరుగుతుంది అని చెప్పేంత ధైర్యం నేను చేయనండి. ఎందుకంటే మహానుభావుడు ఆ పరాశరులు వారు వారే చెప్పలేదండి. మనకు జ్యోతిష్య జ్యోతిష్యాన్ని అందించినటువంటి పరాశరులు వారే నేను బల్లగుద్దుతా రాసి పెట్టుకో, హరిహరాదులు వచ్చినా జరగబోయేది ఇదే, అంత మగాళ్ళు ఏం కాదండి మనం. అందుచేత అలాంటిది ఏమీ ఉండదండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడం జరుగుతుంది. ఇందులో నా పైత్యం కానీ నా కవిత్వం కానీ ఏమీ ఉండదు. మీకు శాస్త్రాన్ని అందించాలి అనే ఉద్దేశంతో మాత్రమే మేము ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగిందండి, ప్రారంభ ప్రారంభించడం జరిగింది. అదే మా ఉద్దేశం. ఓకే, ఇప్పుడు కర్కాటక రాశి వారికి శని భగవాను మీనరాశిలో ఉండి వక్రించిన కారణంగా ఏ విధమైన ఫలితాలను ఇవ్వబోతున్నారు అనేటటువంటిది మనం సశాస్త్రీయంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మీనరాశిలో అంటే కర్కాటకానికి మీనరాశి తొమ్మిదో రాశి అవుతోంది, కానీ వక్రించిన కారణంగా ఎనిమిదవ స్థాన ఫలితాన్ని ఇస్తున్నారు. దీనినే అష్టమ శని అని కూడా అంటారు. దీనినే అష్టమ శని అంటారు. ఇది కొంచెం ప్రమాదకరంగా చెప్తూ ఉంటారు. దేనికి దానికే ఉందనుకోండి, కాదని కాదు. అష్టమం అంటే అష్టమ స్థానం అంటే ఆయుస్థానంగా మనం తీసుకుంటాము. అష్టమ స్థానంలో ఆయుకారకుడు కూడా శని. అష్టమ స్థానాధిపతి అయినటువంటి శని, ఆయుకారకుడైనటువంటి శని ఆయుర్దాయ స్థానంలో ఉండటం అనేది కొంత ఇబ్బందికరమైన పరిస్థితిగా మనకి పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ కర్కాటక రాశి వారికి అష్టమ స్థాన ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక్కడ మనకి ఏం చెప్తున్నారు శాస్త్రకారులు అన్నట్టయితే, నానా కార్య విరోధచ్చ వ్యాధి పీడాధనక్షయ అపమృత్యు భయ ప్రాప్తి అష్టమస్తే శనౌ భవేతు. అష్టమస్తే అంటే ఎనిమిదో స్థానంలో కనుక శని ఉన్నట్టయితే నానా కార్య విరోధచ్చ, ఏ పని ప్రారంభించినా అందులో అది అపజయమే, దాన్ని పూర్తి చెయ్యలేము. అలాగే బంధు ధనక్షయం, డబ్బులు నాశనం అయిపోతూ ఉంటాయి, ధనం క్షయ క్షయమైపోతుంటాయి, ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలాగే బంధుమిత్రులందరితోటి కూడా విరోధం వస్తూ ఉంటుంది. వాడు అడుగుతారు, డబ్బులు అడుగుతారు, ఇవ్వం. డబ్బులు అడిగినప్పుడు ఇవ్వకపోతే ఎవరితోటైనా, బంధువులు ఎక్కర్లేదండి, ఎవరితోటైనా విరోధమే వస్తూ ఉంటుంది. అదేవిధంగా వ్యాధి పీడ, రోగాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అపమృత్యు భయ, అపమృత్యు భయం, అపమృత్యు భయం కూడా ఏర్పడే అవకాశం ఉంది, భయప్రాప్తి. అష్టమస్తే శని భవేత్, అది అష్టమ స్థానంలో కనుక ఈయన ఉన్నప్పుడు ప్రాణ భయం ఏర్పడేటటువంటి, మనం చెప్పుకున్నాం కదండి ఇందాక మొదట్లోనే మనం, అష్టమ స్థానం అనేటటువంటిది ఆయుస్థానం, అదే ప్రాణ భయం కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఎందుకంటే రాశి ఫలాలు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్టయితే సుమారుగా డెబ్బై కోట్ల మందికి సంబంధించినటువంటి ఫలితాన్ని కాబట్టి ఇది కొంతమందికి వాళ్ళు చేసుకున్నటువంటి పూర్వజన్మ కర్మలు బట్టి కొంతమంది ప్రాణం కూడా పోయే పరిస్థితి కూడా రావచ్చు అష్టమ శనిలో ఉన్నప్పుడు అని చెప్పి మనకు శాస్త్రం చెప్తోంది. అయినా మీరు కంగారు పడద్దండి, ఇది మీ ఒక్కరిది కాదు, ఇది ఇది డెబ్బై కోట్ల మందికి సంబంధించినటువంటి. పూర్తిగా మీది కావాలి అనుకుంటే మీ జాతకాన్ని, జన్మ జాతకము అంటే మీరు పుట్టినరోజు, టైము, స్థలము, దాన్ని బట్టి మనం ఆ చక్రం వేసుకుని కట్టేటటువంటిదే అది. దానికి ఇది కేవలం నిష్ణాతులైన వారు చెప్పితే, శాస్త్రాన్ని అతిక్రమించి చెప్తే ఏం కాదండి, ఎంతనే చెప్పుకోవచ్చు, మనకు మన ఫేవర్గా చెప్పుకోవచ్చు, మనకి వ్యతిరేకంగానూ చెప్పుకోవచ్చు. అది కాదు, శాస్త్రం ఎంతవరకు చెప్పిందో దాన్ని మీ జన్మ జాతకానికి అనుసంధానం కనుక చేసి చూసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి జన్మ జాతకం రాయించుకోండి. నిష్ణాతులైన వారు ఎవరైనా దొరికితే రాయించుకోండి, లేదా మా దగ్గర కూడా ఆ సౌకర్యం ఉన్నది. ఇది మీకు ఒకసారి మళ్ళీ తెలియచేయటం అవుతుంది. ఈ విధమైన ఫలితాలన్నీ ఉంటాయి. కాబట్టి దీనికి మీ ఒక్కదాని కాదని చెప్పేసి బాధపడిపోవద్దు. మీరు రోజు ప్రతినిత్యము కూడా రెండు నిమిషాల నవగ్రహాల గురించి ఆలోచించండి. అలాగే మీకు ఏదైనా అవకాశం ఉన్నట్టయితే, మనకు అవకాశం భగవంతుడు కల్పించాలి, అవకాశం ఉండడం కాదు. మనకి ఇందులో కనుక ఈ ఆ శని త్రయోదశి లాంటిది వచ్చినట్టయితే తైలాభిషేకం చేయించుకోండి. రాలేదు మరేం కంగారు పడక్కర్లేదు, కాసిన నువ్వులు బ్రాహ్మణుడికి దానం ఇచ్చేసేయండి. అది కూడా చాలా ఈ దోషాన్ని, అంటే ఈ అష్టమ స్థానంలో ఉంది కాబట్టి మరి మరి ఒకసారి నొక్కి వక్కాణిస్తున్నాను మీకు. ఆ నువ్వుల దానం బ్రాహ్మడికి ఇచ్చేసి అపమృత్యు దోష నివారణార్థం అని చెప్పేసి సంకల్పం వారు చెప్తారు, ఆ పంతులు గారు చెప్తారు. అంచేత ఆ విధంగా చేసినట్టయితే మీకు ఈ దోషం పూర్తిగా పూర్తిగా పోతుంది, సందేహం లేదు. శుభం భూయాత్. యతఃపూర్వం అంటే ఇంతకు ముందు మనం చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది. అసలు ఈ వక్రగతి అంటే ఏంటి అనేటటువంటి ప్రత్యేకించి కొన్ని వీడియోలు కూడా చేసాము ఇదివరకు. మేము పది సంవత్సరాల కిందట కూడా చేయడం జరిగింది. అది పది పన్నెండు సంవత్సరాల కిందట కూడా నేషనల్ the satellite channels చెప్పినప్పుడు కూడా చేశాము. కానీ చాలా కాలం అయింది కదా, అందుకోసం వక్రగతి అంటే ఏమిటి? ఏ గ్రహమైనా వక్రగతిలో నడుస్తుందా? నడుస్తాయి. ఏ గ్రహాలు నడుస్తాయి? రాహుకేతువులు, అవి ఛాయాగ్రహాలు. అవి ఎప్పుడూ కూడా వక్రగతిలోనే, అంటే యాంటీ క్లాక్ వైజ్ అంటే గడియారం ఇలా కదా తిరుగుతుంది, యాంటీ క్లాక్ వైజ్ అంటే ఇలా అపసవ్యంగా తిరిగేదాన్ని యాంటీ క్లాక్ వైజ్ అంటాము. అవి ఎప్పుడూ సవ్యంగా నడవండి రాహుకేతువులు. అర్థమైందండి? రాహుకేతువులు ఎప్పుడూ ఇంచుమించుగా మనం భయపెడుతూనే ఉంటాయి, బా బాధ పెడుతూనే ఉంటాయి. మామూలుగా కొన్ని కొన్ని ప్రదేశాలు వాటికి మంచిగా ఉన్నాయనుకోండి, లేదని కాదు. అలా రెండు గ్రహాలు మాత్రం ఎప్పుడూ వ్యతిరేక దిశలోనే తిరుగుతూ ఉంటాయి. ఇకపోతే నవగ్రహాల్లో రాహువు కేతువు తీసేస్తే ఇంకా ఉన్నవి ఏడు గ్రహాలు. ఈ ఏడు గ్రహాలలో సూర్యుడు చంద్రుడు, సూర్యుడు చంద్రుడు ఎప్పుడూ కూడా వ్యతిరేక దిశలో ప్రయాణం చేయరు. ప్రపంచం తలకిందులైపోతుంది అలా నడిస్తే వాళ్ళిద్దరూ. అందుచేత సూర్యుడికి చంద్రుడికి రిట్రాగ్రేషన్ అంటే వ్యతిరేక దిశలో ప్రయాణం చేయడం అనేది లేదు. ఇక రాహుకేతువులు చెప్పుకున్నాము, సూర్యచంద్రుని చెప్పుకున్నాము. ఇంకా ఉన్నటువంటివి ఐదు గ్రహాలు. అవేంటి? కేతువు, కేతు కాదు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని. ఈ ఐదు గ్రహాలే మనకి ఎప్పుడు వక్రగతి అనేటటువంటి ప్రాప్తిస్తూ ఉంటాయి. వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయనుకోండి. వీటిలో కూడా చాలా, కుజుడు ఉన్నాడు అనుకోండి, ఎక్కువగా స్తంభిస్తూ ఉంటాడు. ఆయన ఎక్కువ కాలం ఉండాల్సిన సమయం కన్నా ఎక్కువ కాలం అక్కడ రెండు మూడు గళ్ళల్లోనే ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి తిరుగుతూ ఉంటాడు. అది దాని స్తంభన చెప్తూ ఉంటాం. అలాగే గురువును మనం తీసుకున్నట్టయితే ఆయనకి కొన్నిసార్లు వక్రం ఉంటుంది, కొన్నిసార్లు అతిచారం ఉంటుంది. అంటే ఉండవలసినటువంటి జాగా కింద నుంచి వెనక్కి రావడం అనేది వక్రగతి అని చెప్పుకున్నాం. అతిచారం అంటే ముందుకు వెళ్ళవలసినటువంటిది ఒక గడి నుంచి ఇంకో గడికి కూడా వెళ్ళిపోతుంటాడు, రెండు గడులు కూడా అవతలకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది ఆ సమయంలో. ఆ విధంగా గురువు యొక్క సంచారం అతిచారం కూడా ఉంటూ ఉంటుంది. ఇకపోతే బుధుడు అనేటటువంటి గ్రహం ఏదైతే ఉందో ఆయన ఆయన ఓర్బిట్ కూడా, అంటే ఆయన కక్ష, ఆయన తిరిగేటటువంటి కక్ష కూడా సూర్యుడికి చాలా దగ్గరగా ఉంటుంది. కాబట్టి అదే టైం ఇంచుమించుగా సూర్యుడికి ఒక నెల రోజులు తీసుకుంటే ఈయన కూడా ఇంచుమించుగా అదే టైం తీసుకుంటుంది నెలంతా తిరగటానికి. కాబట్టి ఒక ఈ పన్నెండు రాసుల్లో నాలుగు రాసుల్లో ఇద్దరు కలిసే ప్రయాణం చేస్తారు, బుధుడు రవి. నాలుగు రాసుల్లో రవి ముందుంటాడు, ఒక్క గడి వెనకాల బుధుడు ఉంటాడు. కొన్ని రాసుల్లో, నాలుగు రాసుల్లో ఇక్కడ బుధుడు ముందుంటాడు, రవి వెనకాల ఉంటాడు. ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఈ విధంగా జరగటం వల్ల ఎక్కువగా సంవత్సరంలో నాలుగు సార్లు ఐదు సార్లు వక్రించి ఎక్కువగా వక్రించేటటువంటి ఏకైక గ్రహం బుధ గ్రహం. ఇది ఈ విధంగా ఉంటుందండి. అంచేత ఈ శని భగవానుడికి కూడా వక్రం ఉంది కాబట్టి ఇప్పుడు మనకి ప్రస్తుతం ఇంతకాలం, ఎందుకంటే ఇప్పుడు కొన్ని గ్రహాలు బుధుడు ఉన్నాడు అనుకోండి, ఆయన ఒక రాశిలో సంచరించేదే ఒక నెల రోజులు, ఆయన వక్రం ఎన్నాళ్ళు ఉంటుందండి? చాలా కొద్ది కొద్ది కాలం పాటే ఉంటుంది, నెల లోపే ఉంటుంది. ఇప్పుడు శని భగవాను ఉన్నాడు అనుకోండి, అన్నిటికంటే ఎక్కువ కాలం శని చరుడు మిల్లుగా నడిచేటటువంటి వాడు కాబట్టి రెండున్నర సంవత్సరాలు ఒకే రాశిలో సంచరిస్తాడు. కాబట్టి ఈయన వక్రం కూడా ఇక్కడ మనకి ఈ ఇప్పుడు ఈ ఈ పీరియడ్లో ఈ సమయంలో ఈయనకి మనకి నూట ముప్పై ఎనిమిది రోజులు నూట ముప్పై ఏడు రోజుల పాటు వక్రగతిలోనే సంచరించడం జరుగుతుంది. అంటే వారి మహాదశని బట్టి అక్కడ ఆ వక్రం వక్రించి ఉండేటటువంటి సమయం కూడా నిర్ధారణ జరుగుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు అర్థమైందని అనుకుంటాను. ఇది ఇంతవరకు చాలండి. మీరు అంటే మీ చిన్న డౌట్ తీర్చడానికే కానీ మీరు జ్యోతిషం నేర్చుకోవాలనే ఉద్దేశం కాదు కదా. వక్రము అంటే ఏంటి అనేటటువంటి ఒక అనుమానం వచ్చేటటువంటి వారి యొక్క ఆ అనుమానాన్ని నివృత్తి చేయడం కోసం చెప్పడం జరిగింది. ఇప్పుడు అదే ఈ జ్యోతిష్యాన్ని నేర్చుకోవాలి అనుకున్నటువంటి వారికి చెప్పేది చాలా కాలం పాటు ఈ వక్రాన్ని గురించే పదిహేను రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు చెప్పాల్సి వస్తుందండి. చెప్తే కానీ వాళ్ళకి ఎక్కదండి, మనం చెప్పుకుంటూ పోతాము, తెలిసిన వాడు చెప్పుకుంటూ పోతాడు. కానీ నేర్చుకోవాలనుకున్న వాడికి అక్కడ మెదడులో నాటుకుపోవాలి కాబట్టి అక్కడ చాలా టైం తీసుకుంటాం. చేత ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటాను. ఇంకా అర్థం కాకపోయినా ఇంకా అంతకంటే ఎక్కువ ఆలోచించకండి మీరు. అంటే వక్రగతి ఉన్నది అని చెప్పి చెప్తే తెలుసుకుంటే మీకు చాలు. శుభం భూయాత్.